ఏ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండరు మా మీటింగ్లో. దయచేసి అటు మూలన ప్రెస్ వాళ్ళకి ఇచ్చామండి స్థలం. అది ప్రెస్ వాళ్ళకమ్మా, మీరు ఇటు వచ్చి కూర్చోండి. ప్రెస్ వాళ్ళకి ఆ మూల ఆ 4 వరుసలు ప్రెస్ వాళ్ళకి ఇచ్చేసేయండి. అక్కడే మీరే ఆ మూల అవి ప్రెస్ వాళ్ళు కూర్చోవాల్సిన ప్లేస్లు ఇటు కుర్చీలోకి వచ్చేసేయండి. రైట్. అది అట్లా 5 రాష్ట్రాల మీటింగ్ పెడితే నేను ఎమ్మెల్యేలు ప్రోటోకాల్స్ ఉండవు నాకు, కుల పెద్దలే నాకు ముఖ్యం. అదే అనుభవం చెప్తున్నా, ఆ రోజు అయిన అనుభవం. ఎవరినైతే పెద్దల్ని నేను పిలవలేదు, తులసి ప్రభు గారిని పిలిచా. ఎందుకు సంవత్సరానికి 50 లక్షలు ఇస్తున్నాడు పేదోళ్ళకి పిలిచే పెద్దలు ఎవరైతే కులం కోసం నిలబడ్డారో వాళ్ళని పిలిచా. నేను ఎవరైతే పెద్దల్ని పిలవలేదో చివరికి వాళ్ళు ఏం చేశారంటే మీటింగ్ అయిన తర్వాత 4-5 వేల మంది జనం కర్ణాటక వేరే ప్రాంతాల నుంచి చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని వచ్చారు మీటింగులకి. 1000 మందికి హోటల్ రూమ్స్. ఒక్కడు కూడా రూపాయి డబ్బులు ఇవ్వమంటారని నన్ను అడగల, ఒక్కడు కూడా. చాకిరి మాదే, డబ్బులు మావే, మంత్రసాని ఉద్యోగం, ప్రజారాజ్యం దెబ్బతింది నిలబెట్టుకోవాలా. కష్టపడి మీటింగ్ పెట్టి నా ఇంట్లో నా పిల్లలు తినాల్సిన డబ్బు తీసుకొచ్చి మీటింగ్లు పెట్టి కులాన్ని నిలబెట్టుకోవాలని పనిచేస్తే, ఎవరినైతే కుల పెద్దలు మన కులానికి అండగా ఉండలేదు, ప్రజారాజ్యానికి అండగా ఉండలేదు అని బాధపడి నేను పిలవలేదు, వాళ్ళు మీటింగ్లు పెట్టి తులసి రామచంద్ర ప్రభు డబ్బు ఖర్చు పెట్టి దాసరాము చేత పని చేయించాడు అని ఊరంతా ప్రచారం చేశారు. నా కళ్ళ నుంచి నీళ్లు రాల, నెత్తురు వచ్చింది. నా చేత ఇంకో డబ్బులు ఇచ్చి పనిచేసే స్థాయి నాదే. ఈ గుంటూరుకి నేను జమీందారు. నా ఆస్తులు ఎన్ని వేల ఎకరాలు ఉంటాయి, వందల ఎకరాలు ఉంటాయి నాకే తెలియదు. గుంటూరు సిటీలో 15 ఎకరాలు ఇళ్ల స్థలాలు ఉంటాయి నాకు. నేను సింపుల్గా ఉంటా, ఎవరు కనపడను, నేను ఎవరు తెలియదు. ఈశ్వరరావు గారు లాంటి పెద్ద బయటకు తెలియదు నేనేంటో. కళ్ళమ్మ నెత్తురు వచ్చింది. కులం కోసం కష్టపడితే, కులాన్ని గాలిలో పెట్టుకుని కష్టపడితే 5 రాష్ట్రాల మీటింగ్ పెట్టి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ ఉద్యమాన్ని నడిపా 160 నియోజకవర్గాల్లో. హైదరాబాద్లో 3 సార్లు ధర్నా చేయించే జనాన్ని తీసుకెళ్ళి, ఢిల్లీలో 4 రోజులు ధర్నా చేయించే తీసుకెళ్ళి నా ఖర్చులతో అందరం తీసుకెళ్ళి. బొత్స సత్యనారాయణ ఫోన్ చేస్తే పిసిసి ఆఫీసులో రమ్మంటే, నువ్వు బయట రావయా, నువ్వు బయట రా, జనం ఎక్కడ ఉన్నావు, నువ్వు బయట అంటే బయటకు వచ్చా, నువ్వు మేనిఫెస్టోలు పెట్టావు, ఎందుకు చేయవు మా పని, మా చిరంజీవి గారు సపోర్ట్ చేసిన ఎమ్మెల్యేతో మీ గవర్నమెంట్ నిలబడింది, ఎందుకు చేయవు మా కులానికి నువ్వు పని అని చెప్పని ఆ రోజు పోరాటం చేయాల్సి వచ్చింది. సంవత్సరం ఆగా నోరెత్తకుండా. రెండో సంవత్సరం మళ్ళీ 5 రాష్ట్రాల మీటింగ్ ఇప్పుడు 4-5 సార్లు పెట్టా. మళ్ళీ ఇదే విజ్ఞాన మందిరం మళ్ళీ పెట్టా. ఆ మీటింగ్ అందరూ వచ్చారు. అప్పుడు అడిగా, అయ్యా ఇన్ని వేల మంది ఉన్నారు కదా, ఇక్కడ ఒక్కళ్ళన్నా లేచి ఒక్క 10 రూపాయలు నాకు డబ్బులు ఇచ్చాను, ఒక్కరన్నా లేచి పైకెత్తండి.
ఎవరు పైకెత్తలా? ఎవరో డబ్బులు ఖర్చు పెట్టించాడంట, నేను పని చేశానంట. నన్ను తీసుకెళ్ళి ఇంకోటి కింద పనులు చేశాను. నన్ను తీసుకెళ్ళి ఒక జమీందారుకు బతికినోడిని వాళ్ళ కుళ్ళు కుతంత్రాలకు నన్ను తీసుకెళ్ళి తాకట్టు పెట్టారు. ఒక్కడన్నా లేకుండా లేచి 10 రూపాయలు ఇచ్చాను చెప్పండి అయ్యా, 5-6 లక్షలు అవుతున్నాయి నాకు మీటింగ్ ఖర్చులు చెప్పండి అని అంటే ఒక్కళ్ళు లేకుండా మీరు మమ్మల్ని అడగలేదు, మేము మీకు ఇవ్వలేదు అని అన్నారు. అంటే సంవత్సరం పట్టింది నా నిజాయితీ నేను ప్రూవ్ చేసుకోవటానికి. ఏది కులానికి పనిచేయడానికి వచ్చి ఏం ఆశించకుండా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మీరు నన్ను ఏ రాజకీయ పార్టీలో పోస్టులో చూసారా? ఏ నామినేషన్ పోస్టులో చూసారా? ఏ మంత్రులు ఎమ్మెల్యేలు ఇళ్ళ దగ్గర నన్ను ఎప్పుడైనా చూసారా మీరు ఎవరన్నా? లేదు. సరే, ఆ రెండో మీటింగ్తో సెట్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఎవరు మనల్ని మాట్లాడేవాళ్ళు లేరు, ఇబ్బంది లేదు. అప్రహితంగా అప్పటి నుంచి పని చేసుకుంటూ వస్తున్నాం. 5 రాష్ట్రాలు, మన రాష్ట్రం కాదు పక్క రాష్ట్రాలకి వెళ్ళి సంఘాలు పెట్టించా. ఈరోజు అక్కడ నిర్మాణం చేశాం. తెలంగాణ ఎలక్షన్స్ మన నెల రోజులు నిలబడి వచ్చాం. మన రాష్ట్రమే కాదు, మన దక్షిణ భారతదేశం మన కులం అంతా ఒక మాట మీద ఉండాలని ఒక గాలిలో పెట్టుకొచ్చాం. దేవుడి దేవుడు లైన్లోకి వచ్చింది. పోయినసారి పవన్ కళ్యాణ్ గారు సహకరించమని అన్నాడు. అయ్యా నువ్వు ఓడిపోతావు అయినా సహకరిస్తాం, నువ్వు ఓడిపోయిన ప్రజల్లో నిలబడు, నెక్స్ట్ టైం నీకు ప్రజలు సహాయం చేస్తారు. ఎందుకు? మీ అన్న చేసిన పని వల్ల, నీ అన్న చేసిన పనికి నువ్వు మైనస్ అయ్యావు. మేమందరం చాకరీ చేశాం, మీ అన్న వెళ్ళిపోయాడు. అందరూ నేను ఎవరి దగ్గర పోయినా మీ అన్న పని చేశాడు, నేను ఎన్నాళ్ళు ఉన్నాను అడుగుతున్నారయ్యా. నువ్వు ఓడిపోయినా నిలబడు, మీ ఎవరు చెప్పాల్సిన పని లేదు, జనం ఆటోమేటిక్గా నీకు పని చేస్తారని చెప్పాం. ఏదో కష్టపడిపోతున్నాడు ఆయన. ఈ ఉపోద్ఘాతంతో మీకు ఎందుకు చెప్పానంటే, నా శివరాం గారు, కటార్ శ్రీనివాస్ వీళ్ళందరూ 6 నెలల నుంచి నాతో, ఏమయ్యా నువ్వు ఇన్ని రాష్ట్రాల మీటింగ్లు పెడుతున్నావు, పక్క జిల్లాలన్నీ చూస్తున్నావు, మన జిల్లా వదిలేస్తే ఎట్లా నువ్వు, మన జిల్లా అన్యాయం జరుగుతుంది, మన జిల్లాను చూసుకోవాలి కదా బ్రదర్, మీరు కొంచెం ముందుకు రండి, మీరు నిలబడండి, మేమందరం మీతో పాటు పనిచేస్తారని నాకు భయం. అప్పుడు ఆ మీటింగ్లు పెట్టినప్పుడు అయిన ఖర్చులు, నేను బంగారాలు తాకట్టు పెట్టుకున్న బంగారాలు ఇంకా ఇంటికి తేలేదు, ఇంకా బ్యాంకులో ఉన్నాయి. నాకు అదే భయం, యానించి పెట్టాలా, ఎంత డబ్బులు పెడతాను, వ్యాపారాలు చేయకుండా ఎంత ఖర్చు పెడతాం ఏమైనా. పైకి పక్కన పనిచేసేవాడు ఉన్నాడు, నేను ఉన్నాననేవాడు ఉన్నాడు, నేనేదో ఒక భోగవాళ్ళు పనిచేస్తున్నాడు కాపులకు కాకుండా. అట్లా నేను నా అనుభవాలు అవన్నీ. వాళ్ళు ఎప్పుడైతే మేము వచ్చి మేము నిలబడతాం సార్ చేస్తామంటే ఖర్చు అందరిది, ఎవరిది బట్టను పెట్టద్దు, బట్టను పెట్టుకొని పాడైపోయాం మేము. అందరినీ ఖర్చు పెట్టి అందరం కలిసి డబ్బులు వేసుకుందాం, అన్ని రాజకీయ పార్టీల్ని సమానంగానే పిలుద్దాం, అందరూ సమానం. ఇక్కడ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అయినా సరే అన్ని పార్టీలు సమానం. మన మీటింగ్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్న ప్రతి నియోజకవర్గం మారుమూల మండలం నుంచి కూడా ఇక్కడ మన మనుషులు ఉండాలా.
నేను పిలుస్తాను, మీరు పిలవండి, అందరిని పిలుచుకుందాం, ఒక సహృదయమైన కార్యక్రమం చేసుకుందాం. రేపు రాబోయే ఎలక్షన్స్ లో మనం ఎట్లా వెళ్ళాలా, మన సమస్యల మీద ఎట్లా పోట్లాడుకోవాలా, ఎలా తిప్పలు పడాలా, మనం ఎమ్మెల్యే టికెట్ ఎలా తెచ్చుకోవాలా, ఇలా పెట్టుకుందాం అంటే దానికి వాళ్ళు అంగీకరించారు. ఆ టీం అంతా కూడా పాపం నాతో పాటు నేను ఏది చెప్తే అది, బ్రదర్ ఇట్లా చేయండి అంటే అట్లా, ఇది చేయండి అంటే ఇది. వాళ్ళు ఇంకా బాధ్యత తీసుకొని పాంప్లెట్ కొట్టించి ఊరూరు పోయారు. నేను ఒక 3-4 నియోజకవర్గాలు నేను పోయా, పాంప్లెట్ ఎప్పుడు వాళ్ళు ఎవరన్నా అయినా సరే నేను కూడా వాళ్ళతో పాటు సరదాగా నేను కూడా పోయి 4 నియోజకవర్గాల పాంప్లెట్లు ఇచ్చేసి వచ్చాను. అలా జాగ్రత్త చేస్తే ఈరోజు ఈ మీటింగ్ ఎంత కష్టపడితే ఈరోజు ఈ మీటింగ్ తెలుసా? నాకు నిన్న రాత్రి నాకు 14 ఏళ్ల క్రితం అయిన అనుభవం రాత్రి అయింది. ఫోన్లు చేసి, రాము గారు ఎవరో మీ చేత మీటింగ్ పెట్టిస్తున్నారంట, ఎవరో ఖర్చు పెడుతున్నారంట, మీరు దాని దగ్గరుండి ఆర్గనైజ్ చేస్తున్నారంట నాకు ఫోన్లో. అవునండి, నాకు తిండికి గుడ్డకు జరగట్లేదు, నేను కూలీగా చేరాను వాళ్ళ దగ్గర పనోడుగా, అందుకని వాళ్ళు నాకు డబ్బులు ఇస్తుంటే దాంట్లో 20 పైసలు దాచిపెట్టేసుకొని మిగతా డబ్బులు మీటింగ్ ఖర్చు పెట్టి మీటింగ్ చేస్తున్నానండి నేను. మన జాతి చాలా గొప్పదండి, ఎన్నిసార్లు అమ్మేస్తారండి నన్ను తీసుకెళ్ళి.